వాయిస్ ఇవ్వాలి మరి, వాయిస్ ఇవ్వండి.
ఇవ్వండి, మీరు ఉన్నారు కదా.
రాచగిరి మధుసూదన్ రావు గారు ఈ సంఘ స్థాపకుల్లో ఒక ముఖ్య స్తంభం, సంఘ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి జాతీయ స్థాయిలో. వారు ఆదివాసీల్లో సీనియర్ అంబేద్కర్ వాదిగా పేరుగాంచారు. అదేవిధంగా గత 30 సంవత్సరాలు పైగా ఈ యొక్క ఆదివాసీల్లో ప్రముఖంగా ఉండి బహుజన భావజాలాన్ని తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా వారు యానాది కులమైనప్పటికీ కూడా యానాది కులం యొక్క అస్తిత్వాన్ని, ఉనికిని కాపాడుతూ ఆదివాసీలతో పాటు బీసీ, ఎస్సీ, అదేవిధంగా మైనార్టీస్ కూడా ఒక నాయకుడిగా ఉన్నారు. వారిని సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కమిటీ, ముఖ్యంగా మహిళా మనులందరూ కూడా దుశ్శాలువతో సత్కరించున్నారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించిన మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ సందర్భంగా పెద్దలు బాలాజీ గారు సన్మానం చేయించుకోరు, మళ్ళీ సన్మానం చేస్తే కోపపడతారు ఆయన.
సరే, మేము మహిళలు.
అవునా? మీ వయసు.